వైఎస్ఆర్సిపి సజ్జల రామకృష్ణారెడ్డి, గతంలో మీకు అధికారం ఇచ్చారు ప్రజలు, అధికారాన్ని దుర్వినియోగం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు యాక్టివ్గా ఉన్న వాళ్ళందరి మీద అక్రమ కేసులు కట్టించడం, జైల్లో వేయించడం, బెదిరించడం, కొట్టించడం, పోలీస్ యంత్రాంగాన్ని కొంతమందిని పెట్టుకొని ఇవన్నీ చేశారు. ఈరోజు భారత రాజ్యాంగం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. నారా చంద్రబాబు నాయుడు గారు తప్పు తన పార్టీ నాయకులు చేసిన చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందని ముందుకు పోయే వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీ జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా చంపించాడు. ఎస్సీ మహిళలను చంపించాడు, బీసీ సోదరులను చంపించాడు. ఇదే విధంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కానీ మీ జగన్మోహన్ రెడ్డి ఇంకా కూడా సంవత్సరంలో మీ జగన్మోహన్ రెడ్డి అక్రమాలకి రౌడీల్ని పెట్టుకొని రాజకీయాన్ని నడిపించుకుంటూ ఉన్నాడు మీ జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా అతను చేసే ప్రతి తప్పుకు కూడా త్వరలోనే జగన్మోహన్ రెడ్డి శిక్ష అనుభవించక తప్పదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.